నమస్తే అండి, Manainti Thota స్వాగతం. నా పేరు ఝాన్సీ. ఈరోజు మిర్చిలో స్పెషల్ మిర్చి హార్వెస్ట్ అండి, సూర్యముఖి మిర్చి. అది ఎలా వచ్చిందో చూపిస్తాను. సూర్యముఖి మిర్చి అండి ఇది. ఇది సూర్యముఖి మిర్చి ఇలా గుత్తులు గుత్తులుగా వస్తాయి కాయలు. పచ్చిమిర్చి ఇలాగ చాలా బాగా వస్తున్నాయి. నేను ఆన్లైన్లో తెప్పించుకున్న విత్తనాలండి ఇవి. ఇవన్నీ ఇగోండి చూడండి ఎన్ని గుత్తులు. ప్రతి దానికి ఆకుల్లో కాయలు కలిసిపోయినాయి కాబట్టి తెలియట్లేదు. ఇదిగోండి ఇదిగోండి ఇవి ఇది ఇది ఇలాగా గుత్తులు గుత్తులుగా వస్తాయి చూసారా. పైకి సూర్యుడు సూర్యుడు అదే ఆకాశం వైపు చూస్తాయని దీన్ని సూర్యముఖి మిర్చి అంటామండి. ఇది ఇలా లావుగా వస్తున్నాయి, చాలా లావు అవుతుంది. ఇది పండిపోయినాక నేను విత్తనాలు ఉంచుదామని కట్ చేయట్లేదండి. అది బకెట్లో వేసానండి, చాలా బాగా వచ్చినాయండి ఈ సంవత్సరం. ఇవన్నీ కాయలే, విత్తనాలు. ఇవన్నీ విత్తనాలుగా ఉంచేస్తున్నాను ఇవన్నీ. చూడండి ఆకు చూడండి ఎంత పెద్ద ఆకు వస్తుందో, ఎంత పెద్ద ఆకు ఇది. నేను పైన ప్రూనింగ్ చేసా, ఇప్పుడు సైడ్ నుంచి చాలా వస్తున్నాయి. ఇంకా ఇవన్నీ చిగుర్లు వస్తున్నాయి అన్నమాట. ఈ పై ఇక్కడ ఇక్కడ ఇవన్నీ చిగుర్లే. పైన కట్ చేయడం బట్టి చిగుర్లు వస్తున్నాయి. వీటి కట్ చేయలేనట్టుంది, దీన్ని కట్ చేస్తాను చివర. ఇది కట్ చేసాను, సైడ్ నుంచి వస్తుంది. అట్లాగే ఇది పూత మొగ్గ కూడా, పువ్వు కూడా చాలా పెద్ద పువ్వు వస్తుందండి. చూసారా, ఇవన్నీ అవే కాయలు, చాలా కాయలు వచ్చినాయి. ఇవన్నీ అవే కాయలు. నాకు ఈ సంవత్సరం చాలా హ్యాపీగా ఉందండి సూర్యముఖిని ఈ విధంగా పెంచుతున్నందుకు. ఇంకో ఒక కాయ పండింది, ఒక కాయ పండడానికి వచ్చింది. నా బకెట్లో మట్టి కూడా సగం కూడా ఉండదండి మట్టి, ప్రతి దాంట్లో అంతే, సగం మట్టి కూడా ఉండదు. చాలా తక్కువ మట్టి వేస్తాను, మంచిగా వస్తుంది. మొక్క ఎదగడం మంచిగానే ఉంటుంది. నాకు ఈ కాయలు క్రాప్ రావడం కూడా బాగుంటుంది. కారం బాగానే ఉంటుందటండి అన్నారు. నేను ఇంకెప్పుడు నేను వంటల్లో వేయలేదు, ఈ సంవత్సరం వేద్దాం అనుకున్నాను, వేస్తాను. చాలా కాయలు నాకు వస్తాయి ఈ సంవత్సరం. దాదాపు అర కేజీ దాకా వస్ రావచ్చు కాయలు, అంత బాగున్నాయండి. ఇంకో చోట చూపిస్తాను చూసారా, ఈ కాయ చూసారా ఎంత పెద్ద కాయ. తర్వాత పచ్చిమిర్చి అండి, సిటీజీలో ఇచ్చిన పచ్చిమిర్చి. నేను ఇప్పుడుకొచ్చి ఏది స్ప్రే చేయలేదు, సరేలే ఇంకా కానీ వదిలేశాను. కానీ మనకి కాయలు మాత్రం సూపర్ వస్తున్నాయి, పెద్ద పెద్ద కాయలండి వస్తున్నాయి ఇప్పుడు. ఇదిగోండి ఈ బకెట్లో వేసాను, దీనికి పూత అది బాగా వస్తుంది. ఇదిగోండి కాయలు, పెద్ద పెద్ద కాయలు ఇవి కూడా ఉన్నాయి, చాలా కాయలు ఉన్నాయి. ఇదిగోండి కాయలు. ఈ చెట్టు అండి సిటీజీ నుంచి తెచ్చుకున్నాను, భలే ఇచ్చారని మొక్కలు. ఇదిగోండి పెద్ద పెద్ద మిరపకాయలండి.
ఇక్కడ నుంచి పైకి ఎలా తీసాను చూసారా? మిర్చి కాయలు వచ్చి పండిపోవడం కూడా జరుగుతుంది. నేను ఒక వారం రోజులు ఊర్లో లేకపోతే మొత్తం అంతా పండిపోయినాయి కాయలు. ఇదిగోండి సూర్యముఖి మిర్చి చక్కగా చూడండి పైకి లేసినాయి. ఇవి సూర్యముఖి మిర్చి ఇవ్వండి పండిపోయినాయి ఇవన్నీ. ఇవన్నీ నేను ఇప్పుడు విత్తనాలకనే ఉంచేసాను కదా, ఇప్పుడు విత్తనాలకి హార్వెస్ట్ చేస్తాను. ఇవన్నీ చాలా బలంగా ఉన్నాయండి ఇవి. ఇవన్నీ సూర్యముఖి. ఇంకా కొన్ని పండాల్సినవి ఉన్నాయి, కొన్ని పండినాయి, ఇట్లా ఇంకా చాలా పచ్చి ఉన్నాయి. ఇదిగోండి సూర్యముఖి మిర్చి విత్తనాలు. సమ్మర్ బీర్ అన్నమాట ఇది. సమ్మర్ బీర్ అని వేసాను. చాలా పెద్ద కాయలు, మన సిటీజీ వాళ్ళు ఇచ్చిన విత్తనం. అయితే ఇప్పుడు చక్క నాకు మూడు కాయలు వచ్చినాయి, పెద్ద పెద్ద కాయలు. వేసి వన్ మంత్ అయింది అంతే, వన్ మంత్ అయింది. చూసారా బీరకాయ
మూరెడుంది.
మూరడు ఉంది, ఇంకా పెరగాలి ఇది. మూరడు ఉంది బీరకాయ. బీరకాయలు కూడా చాలా బాగా వచ్చినాయండి.
గాజు పుల్ల పోయింది. ఇది గాజు పుల్లలు అయిపోతాయి
ఇదిగో కట్ చేయి. ఇదిగో ఎలా కట్ చేస్తున్నా, కట్ చేయి అలాగా అద్ది అలా కట్ చేసి
చూసారా? ఇది కట్ చేస్తే అది కర్రీలో వేయాలి.
బుట్టలు వేయాలి. అయ్యో వచ్చేసింది.
బొట్లు వేస్తే ఇది కరిగి కర్రీలో వేస్తే అది కూరుకుతాయి.
కర్రీలో వేస్తావా? అబ్బో
నేను కర్రీలో వేస్తే అది పెరుగుతాయి.
కర్రీలో ఎంత పెరుగుతాయా? ఇవన్నీ కట్ చేసి చాలా ఉన్నాయి చూడు.
కర్రీలో
ఇదిగో అక్కడ పెట్టలే, వంగిందిలే, వంగిపోయింది అది, గొంగళ పురుగులాగా.
వంగింది గా చూసారా అలా ఉందో బాగుందో.
కట్ చూసారా ఎలా ఉందో బాగుందో. నీకు వీడియో లాంగ్వేజ్ వచ్చేస్తుందిరా నీకు.
ఇది పెద్దగా అయింది. ఎండల్లో పెడితే అది పెద్దగా అవుతాయి. అది ఎండల్లో పెడితే కూరలు వేయచ్చు.
అలాగే అలాగే అలాగే.
అది కూరలు వేయొచ్చే.
కో
అది వంట చేసుకోవాలి.
వంట చేసుకోవాలి. ఏ కట్ చేయి కట్ చేయి కట్ చేయి.
ఇది గ్రీన్ చిల్లీ. అది ప్లాంట్స్కి అంతా వస్తాయి.
ప్లాంట్స్కి అంతా వస్తాయా? ఓకే.
ప్లాంట్స్ ప్లాంట్స్కి వచ్చి మళ్ళీ పెరుగుతాయి.
ప్లాంట్స్కి వచ్చి మళ్ళీ పెరుగుతాయి. ఓకే, కట్ చేయి
ఈ ప్లాంట్స్ కూడా ఇవి పెరుగుతాయి అని చెప్తా.
అని చెప్తావా? ప్లాంట్స్కి వచ్చి పెరుగుతాయని చెప్తావా? సరిగ్గా పట్టుకో. కత్తిరి ఎలా పట్టుకోవాలి? చేయి నొప్పి వస్తుందమ్మా, నొప్పి వస్తుంది.
ఇలా
లెఫ్ట్ హ్యాండ్తో కట్ చేయలేవురా?
లెఫ్ట్ హ్యాండ్తోనే కట్ చేస్తా, రైట్ హ్యాండ్తో
కట్ చేయలేవా?
కట్ చేస్తున్నా.
కట్ చేయి. లెఫ్ట్ హ్యాండ్తో కట్ చేసావా?
టపా ఉంది,
టబా అందా?
టప టప ఉంది,
టపా టపా అందా? ఇంకోటి కట్ చేయి. అబ్బా భలే కట్ చేసాడు, సూపరే.
టప టప ఉంది.
టపా టపా అందా? సూపర్ రాజా. ఓకే, ఇదిగోండి ఇవి తేజకాయలు. ఇవి తేజకాయలు చాలా కారం ఉంటాయి. నేను నర్సరీ నుంచి తెచ్చిన కాయి. నేను ఇప్పుడు దాకా నేను పచ్చగా ఉన్నప్పుడు కట్ చేయలేదు. ఇప్పుడు మాత్రం నేను పండిపోయినాయని కట్ చేశాను. ఇదిగోండి, వన్ వీక్ కోయలేదు, దెబ్బ పండిపోయినాయి, అన్నీ పండిపోయినాయి ఒక్కసారి. తర్వాత ఇవండి సూర్యముఖి మిర్చి అండి. ఇవంతా సూర్యముఖి మిర్చి నేను కట్ చేశాను. ఇవి కొన్ని విత్తనాలకైతే ఉంచాను. ఇవి మా ఇవేమో పచ్చగా ఇవి గ్రీన్గా ఉన్నాయేమో కర్రీస్ కానీ ఉంచాను అనమాట. ఇది చూడండి, సిటీజీ వాళ్ళు ఇచ్చిన నాకు మొక్కలు మూడు మొక్కలండి. ఈ మూడు మొక్కలకి చాలా కాయలు వచ్చినాయి. చాలా లాంగ్ పెద్ద కాయలండి. ఇదిగోండి ఎంతంత లా ఉన్నాయి. నేను ఇవన్నీ మజ్జిగలో వేస్తున్నాను అండి. కొన్ని మా చెట్టు కాయలుని ఇవి కలిపి మజ్జిగలో ఊరబెడుతున్నాను. ఇవి సూర్యముఖి మిర్చి అనమాట. ఇవి నేను విత్తనాలుగా ఉంచేసాను. మిగతాయి ఈ పచ్చగా ఉన్నాయి ఉంచేసాను కదా, ఈ రెండు అనమాట. నాకు సూర్యముఖి ఈ సంవత్సరం చాలా బాగా వచ్చినాయండి. ఇవి ఒక అర కేజీ ఉంటాయి, ఇవేమో కాస్త నూట యాభై గ్రాములు అలా ఉంటాయి. ఈ విత్తనాల కన్నా ఉంచానమాట. ఇదిగోండి చాలా బాగుంది. చూసారు కదా సూర్యముఖి మిర్చి వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. Thanks అండి.